Telangana నుంచి ప్రిపేర్ అవుతున్నారా? ఫైనల్ ఇయర్ చదువుతున్నారా? కాలేజీలో ప్లేస్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? టెట్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? ఆర్ నేషన్ వైడ్ జరిగే ఏవైనా ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ కి మీరు ప్రిపేర్ అవుతున్నారా? మీరు ప్రిపేర్ అయినట్టు అవుతే దయచేసి గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి Anil Nair Classes యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్లో ఆప్టిట్యూడ్ రీజనింగ్ ప్రాబ్లమ్స్ క్యాల్కులేటర్ కంటే ఫాస్ట్గా పెన్ను పెన్సిల్ యూజ్ చేయకుండా చెప్పే కొన్ని వేల టెక్నిక్స్ ఉన్నాయి. మీకు బాగా ఉపయోగపడుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ అన్ని ఫస్ట్ అటెంప్ట్కి క్లియర్ చేసే కోర్సెస్ ఏదైనా నచ్చితే తీసుకోండి. Thanks a lot. With love, Anil Nair.
ఒక ఈ క్వశ్చన్ చూద్దాం ఒకసారి, ఇక్కడ చూద్దాం సార్. ఒకసారి క్వశ్చన్ చదవండి, క్వశ్చన్ చదవండి. 3 ఎలక్ట్రానిక్ డివైజెస్, 3 అలారం క్లాకులు ఉన్నాయట. 3 అలారం క్లాకులు ఉన్నాయి. అవి కొంత కొంత టైం తర్వాత సౌండ్ చేస్తుందట. కొంత కొంత టైం తర్వాత సౌండ్ చేస్తుంది. ఏమేం టైం తర్వాత సౌండ్ చేస్తుంది? ఒక్క అలారం క్లాక్ ఏమో 48 సెకండ్ల తర్వాత టైం సౌండ్ చేస్తుంది. ఒక్క అలారం ఏమో 72 సెకండ్ల తర్వాత చేస్తుంది. ఒక్క అలారం ఏమో 108 సెకండ్ల తర్వాత టైం చేంజ్ చేస్తుంది. రైట్. ఫస్ట్ సారి మొదట 3 అలారంలు 10కి మోగినాయి. నెక్స్ట్ అవి కామన్గా మోగే టైం ఎంత? 3 అలారంలు ఉన్నాయి. ఫస్ట్ 3 అలారంలు 10 గంటలకు మోగినాయి. రైట్. ఫస్ట్ అలారం ఏమో 48 సెకండ్ల తర్వాత మోగుతుంది. రెండో అలారం 72 సెకండ్ల తర్వాత మోగుతుంది. మూడో అలారం 108 సెకండ్ల తర్వాత మోగుతుంది. మళ్ళీ 3 అలారంలు సేమ్ టైంలో ఎప్పుడు మోస్తాయి? రైట్, మోగుతాయి. కాన్సెప్ట్, ఒక ఏ అనే స్టూడెంట్ ఏమో 3 3 మీటర్లు ఉరుక్కుంటూ వెళ్తాడు. బి అనే స్టూడెంట్ ఏమో 4 4 మీటర్లు ఉరుక్కుంటూ వెళ్తాడు. 4 8 12 16, ఇది 9 12 అండ్ సో ఆన్. మళ్ళీ ఎప్పుడు కలుస్తారు వీళ్ళు? స్టార్టింగ్ తర్వాత 12 దగ్గర కలుస్తారు. ఏ అనేది ఒక పర్సన్, బి అనేది ఒక పర్సన్. ఏ వాడు చేసే ఒక స్టెప్ 3 మీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. వాడు చేసే రన్నింగ్ చేసేటప్పుడు 3 మీటర్ల గ్యాప్ తోటి ఉరుక్కుంటూ వెళ్తాడు. ఫస్ట్ 3 మీటర్లు, దాని తర్వాత 6, దాని తర్వాత 9, దాని తర్వాత 12. రెండో వాడు వాడి కాలి డిస్టెన్స్ 4 మీటర్లు, దాని తర్వాత 8 మీటర్లు, 12 మీటర్లు. ఈ ఇద్దరు మళ్ళీ ఎప్పుడు కలుస్తారు? 12 దగ్గర కలుస్తారు. అంటే ఏం చెయ్యాలి మనం? ఎల్సిఎం ఆఫ్ 3, 4 చెయ్యాలి. ఎల్సిఎం ఆఫ్ 3, 4 చెయ్యాలి. అర్థమైంది కదా సార్? సో దీనికి అనవసరంగా టైములు వేస్ట్ చేసుకోవద్దు. LCM of 48, 72, 108. LCM of 48, 72, 108. డైరెక్ట్గా మనకు చూస్తే ఒకటి తగిలింది. ఇన్పుట్లో డిజిటల్ సమ్ ఎంత? 9. కాబట్టి ఆన్సర్ ఎల్సిఎం డిజిటల్ సమ్ ఎంత కావాలి? 9. నిన్న నేను ఫౌండేషన్ క్లాస్లో చెప్పాను, ఇన్పుట్లో ఒక నంబర్ డిజిటల్ సమ్ 9, ఎల్సిఎం చేస్తే ఆన్సర్ డిజిటల్ సమ్ కూడా ఎంత రావాలి? 9. చాలా ఎగ్జాంపుల్స్ చేసాము. అన్ని 10 గంటలు 10 గంటలు 10 గంటలు తీసేసాయి. 10 గంటల తర్వాత ఎప్పుడు మోగుతుంది? 7 నిమిషాల 12 సెకండ్లు, నిమిషానికి 60 సెకండ్లు అంటే 7 ఇంటూ 60 ప్లస్ 12, 420 ప్లస్ 12 432. దీని డిజిటల్ సమ్ ఎంత? 9. 4 ప్లస్ 3 ప్లస్ 2 9. ఏం దీని ఎల్సిఎం చేసి ఓ రామానుజం మనవణ్ణి నేను అని చూపెట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఎల్సిఎం ఆఫ్ 48, 72, 108, 48, 72, 108. అందుకే ఏ క్లాసు మీరు మిస్ అవ్వద్దు సార్. 72 డిజిటల్ సమ్ ఎంత? 9. క్వశ్చన్లో ఒక నంబర్ డిజిటల్ సమ్ 9 ఉంటే ఆన్సర్లో కూడా దాని డిజిటల్ సమ్ 9 రావాలి. 10 తర్వాత ఎప్పుడు కలుస్తుంది? 10 తర్వాత తీసేసి 7 నిమిషాల 12 సెకండ్లు, నిమిషానికి 60 సెకండ్లు, 7 ఇంటూ 60 ప్లస్ 12, 420 ప్లస్ 12, 432, 432. రెండో ఆప్షన్ చూస్తే 7 నిమిషాల 24 సెకండ్లు, 7 ఇంటూ 60 ప్లస్ 24, 444. దీని డిజిటల్ సమ్ 9 కాదు. ఎస్ఆర్ నో అర్థమైందా సార్? మీకు ఏం చేస్తారంటే 48, 72, 108 ఎల్సిఎం కనుక్కోండి అని మీకు చాటభారతం చెప్తారు. చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి, ఇదే క్వశ్చన్ ఏబిసి. ఫస్ట్ ఒకసారి క్వశ్చన్ చదవండి sir. ABC run in the same direction from the same point in a circular stadium. ఒక సర్క్యులర్ ట్రాక్ ఉన్నదట, ఒక గడియారం అనుకోండి, క్లాసికల్ ఎగ్జాంపుల్. లేకుంటే ఒక రైట్ వాల్ మౌంట్ ఫ్యాన్ అనుకోండి, సర్క్యులర్ ట్రాక్. ఈ ముగ్గురు ఉన్నారట. ఏ అనేది 252 సెకండ్లలో మళ్ళీ స్టార్టింగ్ నుంచి మొత్తం వెళ్ళి మళ్ళీ స్టార్టింగ్ దగ్గరకు వస్తాడు. బి అనేది 308 సెకండ్లో మళ్ళీ స్టార్టింగ్ దగ్గరకు వస్తాడు. సి అనేది 198 సెకండ్లో మళ్ళీ స్టార్టింగ్ దగ్గరకు వస్తాడు. మళ్ళీ ఎప్పుడు ఏ టైంలో ముగ్గురు కలుస్తారు? సేమ్ ఎగ్జాంపుల్, సర్క్యులర్ ట్రాక్ తీసుకున్నా ఇప్పుడు దీన్ని కట్ చేసింది అనుకో, నాకేమవుతుంది? లీనియర్ ట్రాకే కదా అయ్యేది. ఎస్ఆర్ నో? నాకేమవుతుంది? లీనియర్ ట్రాకే కదా. సో సేమ్ ఆన్సర్. మళ్ళీ ఎప్పుడు కలుస్తారు? ఒకడేమో 252 సెకండ్ల తర్వాత స్టార్టింగ్ పాయింట్కి వస్తాడు, మళ్ళొకడేమో 408 దగ్గర వస్తాడు, మళ్ళొకడేమో 198 దగ్గర వస్తాడు. ఈ మూడు ఎప్పుడు కలుస్తారు? 252 డిజిటల్ సమ్ ఎంత? 9. ఆన్సర్ డిజిటల్ సమ్ ఎంత ఉండాలి? ఆన్సర్ డిజిటల్ సమ్ ఎంత ఉండాలి? 9 ఉండాలి. ఆన్సర్ డిజిటల్ సమ్ 9 ఉండాలి. ఎక్కడ 9 ఉందో చూసుకో. సో 26 నిమిషాలు, 26 into 60 plus 18. Are you all with me? Right. 42 into 60 plus 36, 45 into 60, 46 into 60 plus 12, 46 into 60 plus 12. అర్థమైందా సార్? 46 into 60 plus 12. Now ఇక్కడ చూస్తే గనక అన్ని రూల్స్ మీదనే డిపెండ్ అయి ఉంది సార్. ఇది 1560 plus 1578,
Telangana నుంచి ప్రిపేర్ అవుతున్నారా? ఫైనల్ ఇయర్ చదువుతున్నారా? కాలేజీలో ప్లేస్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? టెట్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? ఆర్ నేషన్ వైడ్ జరిగే ఏవైనా ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ కి మీరు ప్రిపేర్ అవుతున్నారా? మీరు ప్రిపేర్ అయినట్టు అయితే దయచేసి గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి AnilNairClasses యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్లో ఆప్టిట్యూడ్ రీజనింగ్ ప్రాబ్లమ్స్ క్యాల్కులేటర్ కంటే ఫాస్ట్గా పెన్ను పెన్సిల్ యూజ్ చేయకుండా చెప్పే కొన్ని వేల టెక్నిక్స్ ఉన్నాయి. మీకు బాగా ఉపయోగపడుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ అన్ని ఫస్ట్ అటెంప్ట్కి క్లియర్ చేసే కోర్సెస్ ఏదైనా నచ్చితే తీసుకోండి. Thanks a lot. With love, Anil Nair.
1560 plus 18, 1578. ఇది 2520 plus 2556 అంతే కదా సార్. 45 into 60 2700. ఇది ఎంత అవుతుంది? 46 ఆరుల 6 ఆరుల 36, 2760, 2772, 2772. ఇక్కడ చూడండి, డిజిటల్ సమ్ నాకు ఎంత రావాలి? 9 రావాలి. ఇది 9 అయితే కాదు. 1 plus 5 6, 6 plus 7 13, 13 plus 8 21, 6 plus 5 11, 11 plus 5 16, 16 plus 2 18. ఇది 9 వచ్చింది. ఓ మూడు ఆప్షన్లు 9లు ఉన్నాయి. 2700 కూడా 9 ఉన్నది, 2772 కూడా 9 ఉన్నది. 9 ప్లస్ 9 ఎంత? రైట్ 9. సో మూడు ఆప్షన్లు ఉన్నాయి. అప్పుడు మనము 198 దగ్గరికి వెళ్దాం. 198 is 2 into 99. ఇప్పుడే చదువుకున్నాం. 99 అంటే 2 into 99, 2 into 99.
Digital sum, right? Divisibility rule of 99 ఏంటి? Divisibility rule of 99 ఏంటి? Group of 2 digits and add, group of 2 digits and add, group of 2 digits and add. 72 plus 27 99. ఇది డివైడ్ అవుతుంది, ఇది డివైడ్ అవ్వదు, ఇది డివైడ్ అవ్వదు, ఇది డివైడ్, ఇది డిజిటల్ సమ్ 9 కాదు. Yes or no? Right. మనకు 9 ఐడియా లేకున్నా కానీ మనము ఇదైనా చెయ్యొచ్చు. 2 ఇంటూ, మీరు 9 చూడాల్సిన అవసరం లేదు. 2 ఇంటూ 126 అంటే 2 into 2 into 63. 63 is 7 into 9. ఆన్సర్తో దేంతోటి డివైడ్ అయి ఉండాలి? 7 తోటి డివైడ్ అయి ఉండాలి, 7 తోటి డివైడ్ అయి ఉండాలి. ఒకసారి ఇక్కడ చూద్దాం. 27 అంటే 7 తోటి డివైడ్ అవ్వాలంటే ఏమవ్వాలి? Group of 3 digits plus minus 770 divide అవుతుంది కదా. 9 చూడాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కువ ఎక్కువ ప్రాబ్లమ్స్ చూసే కొద్దీ మీకు ఐడియాస్ వస్తూ ఉంటుంది. నాకు డైరెక్ట్ చూడంగానే 9 కనబడ్డది కాబట్టి ఎక్కడ 9 లేదో అవన్నీ తీసేశాను. ఈ ఆప్షన్లో నాకు 9 ఎక్కడ లేదు? 2556 దగ్గర లేదు. 11 + 5 16, సారీ 156878 దగ్గర లేదు. ఓన్లీ ఒక్క ఆప్షన్ మాత్రమే డిలీట్ అయింది, ఒక్క ఆప్షన్ మాత్రమే డిలీట్ అయింది. అట్లా మీరు 7 చూడొచ్చు, అట్లా మీరు 11 చూడొచ్చు, ఐడియా ఏదైనా చూడొచ్చు. ఇది మీకు డిఫరెంట్ వేలో చెప్తున్నాను. ఎస్ శ్యామ్, 11 చూడొచ్చు, రైట్. 99 చూడొచ్చు, 7 చూడొచ్చు, రైట్. 9 చూడొచ్చు, రైట్. దయచేసి ప్రాబ్లం సాల్వ్ కాకముందే తొందరపడి కామెంట్లు రాయకండి, రైట్. తొందరపడి ఏది రాయకండి. మీ మైండ్లో ఏ డౌట్ వస్తుందో 275 బ్యాచులు చెప్పిన వాడిని, మీ మైండ్లో ఎక్కడ డౌట్ వస్తుంది, ఎందుకు వస్తుంది, దానికి మీకు అండర్స్టాండింగ్ ఆఫ్ మ్యాథ్స్ ఎంతవరకు ఉంది, నాకు పూర్తి అవగాహనతోటి నేను క్లాస్ చెప్తాను. సో పావని తొందరపడకు, రైట్. క్లాస్ నేను మీకు చాలాసార్లు చెప్పాను, క్వశ్చన్ అయిపోయిన తర్వాత డౌట్ రాయండి, రైట్. క్వశ్చన్ ఎందుకనంటే మనం మనుషులం సార్, మనము చాలా తొందరపడతాము, కోపంలో తొందరపడి ఒక మాట అంటాము, మంచి స్నేహాన్ని పోగొట్టుకుంటాము, రైట్. తొందరపడి ఒక మాట అనొద్దు. తొందరపడి ఏ impatience is the root cause of all problems అని ఒక గొప్ప అమెరికన్ ఆథర్ అన్నాడు. ఏది తొందరపడొద్దు. 9 చూడొచ్చు, సుమన్ అన్నట్టు 11 చూడొచ్చు, రైట్. 99 చూడొచ్చు, 7 చూడొచ్చు, ఏదైనా చూడొచ్చు. ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఈ ప్రాబ్లంలో? ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
Divisibility rule for 7 11 13. ప్రతి ఒక్కటి మీకు అప్లికేషన్ చూపెడుతున్నాను, దయచేసి రిప్లై చేయండి. రైట్, ఇవన్నీ నేర్చుకోకుండా పనికి మాలిన RS Agarwal bit to bit right problem అట్లా కాదు సార్. ఆప్టిట్యూడ్ చేయడానికి దానికి ఒక డిఫరెంట్ లెవెల్ ఆఫ్ ఎక్స్పర్టైజ్ ఉన్నది. రైట్, మనకు ఆరోగ్యం బాగాలేకపోతే గల్లీ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం వేరు, ఎంబీబీఎస్ చేసి ఎండి చేసి ఆ గైనిక్ ప్రాబ్లం తీసుకున్న రైట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం వేరు. రైట్, మీకు ఆల్మోస్ట్ కొన్ని డేస్ తర్వాత మీ ఆప్టిట్యూడ్ చూసే విధానం మారుతుంది సార్. అంటే యాక్చువల్ ఆప్టిట్యూడ్ ఏంటో రైట్ మీకు ఒక అండర్స్టాండింగ్ వస్తుంది.
తెలంగాణ నుంచి ప్రిపేర్ అవుతున్నారా? ఫైనల్ ఇయర్ చదువుతున్నారా? కాలేజీలో ప్లేస్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? టెట్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? ఆర్ నేషన్ వైడ్ జరిగే ఏవైనా ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ కి మీరు ప్రిపేర్ అవుతున్నారా? మీరు ప్రిపేర్ అయినట్టు అయితే దయచేసి గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి Anil Nair Classes యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్లో ఆప్టిట్యూడ్ రీజనింగ్ ప్రాబ్లమ్స్ క్యాల్కులేటర్ కంటే ఫాస్ట్గా పెన్ను పెన్సిల్ యూజ్ చేయకుండా చెప్పే కొన్ని వేల టెక్నిక్స్ ఉన్నాయి, మీకు బాగా ఉపయోగపడుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ అన్ని ఫస్ట్ అటెంప్ట్కి క్లియర్ చేసే కోర్సెస్ ఏదైనా నచ్చితే తీసుకోండి. Thanks a lot. With love, Anil Nair.